లగేజీ కవరు గ్రీన్ది తీసుకుని పైన కింద కట్ చేసి ఓపెన్ చేసుకుని రెండు భాగాలు చేసుకోవాలి. అట్ట తీసుకుని, ఇది పెళ్లి పత్రికకు వచ్చిన అట్ట, మధ్యన కొద్దిగా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. ఇది కవరు పెట్టుకోవటానికి ఉపయోగపడుతుంది. కవరును అట్లా కుచ్చిలాగా పెట్టుకొని ఒకదాని మీద ఒకటి వేసుకొని ముక్కలు రెండు అట్టకు చేసుకున్న రంధ్రం ద్వారా కింద నుండి పైకి తీసుకొని రావాలి. కవర్లు నాలుగు స్టెప్పుల్లాగా ఉండేటట్టు పెట్టుకొని కరెక్ట్గా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఎక్కువ ఉన్నది కట్ చేసి తీసేయాలి. లేసు తీసుకుని కవరు క్రింది భాగానికి వచ్చిన స్టెప్కి అతికించుకోవాలి. ఇక్కడ అతికిస్తే ఉండలేదు, మళ్ళీ లాస్ట్లో అతికించాను. కవరు పై భాగంలో హాఫ్ పై భాగం అమ్మాయి పై భాగము ఉండేటట్టుగా పెన్సిల్తో గీసుకుని తర్వాత మార్కర్ తోటి డ్రా చేసుకోవాలి. అమ్మాయి ఆకారము పై భాగము వస్తుంది. పై భాగము ఇలా ఉంటుంది పూర్తిగా గీసిన తర్వాత. ఇప్పుడు స్టెప్పులో లాస్ట్ దానికి లేసు తీసుకొని గమ్ సహాయంతో అంటించుకోవాలి. మిగతా స్టెప్స్ మీద మార్కర్ తోటి డాట్స్ పెట్టుకోవాలి.
పై భాగం స్టార్స్ గీసుకుంటే చుక్కల్లో అమ్మాయి ఉన్నట్టు బాగా ఉంటుంది. స్టెప్స్ పైకి లేయకుండా అక్కడక్కడ గ్లూ సహాయంతో అంటించుకోవాలి. అలాగే పింక్ కవర్తో కూడా ఒక బొమ్మ చేశాను. ఇవిగో రెండు రెడీ అయిన అమ్మాయి బొమ్మ.